దేవుని స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకుని తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యం.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలవారై
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. దేవుడు.
హల్లెలూయా. ఈ చిన్న లేఖనాన్ని ధ్యానం చేసుకున్నాం. చాలా అమూల్యమైన వర్తమానం చెప్తా, శ్రద్ధగా ఆలకించండి, సరేనా? మనకి ఎలాగైతే ఆశ ఉంటుందో దేవునికి కూడా మన పట్ల కొన్ని ఆశలు అనేవి ఉన్నాయి. ఇక్కడ చెప్తున్నారు, ఏమంటున్నాడంటే ఆయన అంటే యేసు ప్రభు వారు మనుషులందరూ రక్షణ పొంది, ఒకటేంటి, మనుషులందరూ రక్షణ పొందాలని దేవుని ఆశ. రెండవది, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. హల్లెలూయా. రెండు ఆశ. ఒకటి, మనుషులందరూ రక్షణ పొందాలి. రెండోది ఏంటంటే రక్షణ పొందిన ప్రతి వ్యక్తి కూడా సత్యమును గురించిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి. ఈ రెండు మాటలు ధ్యానం చేయాలి. మొదటి మాట ఏంటంటే అందరూ రక్షణ పొందాలి. ఇది దేవుని మొదటి ఆశ, సరే? ఎందుకంటే బైబిల్ ఏముందా, నశించిన దానిని వెదకి రక్షించుటకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఏ ఒక్కరూ నశించిపోవటం దేవుని చిత్తము కాదు. కాబట్టి సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడంటే దాని అర్థం ఏంటంటే, దాని అర్థం ఏంటో తెలుసా? ఏ మనిషి నశించిపోకుండా రక్షణ పొందాలి. కాబట్టి ఇప్పుడు మనందరం సన్నిధికి వచ్చాము. రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు, పొందని వాళ్ళు, పొందబోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు రక్షణ పొందాం మనందరం. అంటే దేవుని ఆశ మనలో నెరవేరింది. హల్లెలూయా. ఒక ఆశ నెరవేరింది. ఆయనకు రెండు ఆశలు. ఒక ఆశ ఏమో రక్షణ పొందుకోవాలనే ఆశ. రెండవ ఆశ ఏంటంటే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం మనుషులందరూ కూడా పొందుకోవాలి. ఈ రెండవ దాని గురించి ఎక్కువ ధ్యానం చేద్దాం ఈరోజు. ఏదేమైనా దేవుని కృపను రక్షణ పొందాం అంటే మొదటి ఆశ మనలో నెరవేరింది. రెండవ ఆశ ఏంటంటే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం. అంటే ఏంటంటే భక్తి జీవితంలో కొన్ని అనుభవాలు అనేవి మనం కలిగి ఉండాలి.
మీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను చూడండి. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారు వాక్యం.
తరువాత తరువాత
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా. హల్లెలూయా. యేసు ప్రభువుకున్న ఒక మంచి అనుభవం, దేవునిలో తండ్రిలో ఉన్న అనుభవం ఏంటంటే, ఆయనకు ఒక వాడుక ఉందంట. ఏంటో తెలుసా? ప్రతి విశ్రాంతి దినమున దేవుని మందిరానికి వెళ్ళే వాడుక ఉందంట. హల్లెలూయా. యేసయ్యకు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మగారు ఏం నేర్పారు తెలుసా? వాళ్ళ అమ్మగారు మందిరానికి వెళ్తారు, ఆయన్ని మందిరానికి వారం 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 ఏముంది, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమున మందిరంలోకి వెళ్ళి చదువుటకు ఒక వయసు వచ్చిన తర్వాత పాస్టర్ గారు వాళ్ళు ఎక్కువగా ప్రతి వారం చదవ వాక్యం చదివేది యేసు ప్రభువుకి ఇచ్చారంట. హల్లెలూయా. ఎందుకని క్రమంగా మందిరానికి వస్తున్నారు. ఇప్పుడు యేసయ్య భక్తి జీవితంలో ఆయనకున్న అనుభవ జ్ఞానం ఏంటంటే, అదే సత్యమును గురించిన భక్తి జీవితంలోని అనుభవ జ్ఞానం. వారం వారం మందిరానికి వెళ్ళే అనుభవం ఉంది ప్రభు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది భక్తి జీవితంలో, మనం అంటూ చెప్పుకోవడానికి ఒక్క అనుభవం ఉందా మన జీవితంలో? నేను అడిగే ప్రశ్న, నీ సంతానానికో నీ తర్వాత తరానికో నువ్వంటూ నీ భక్తి జీవితంలో నాకు ఇది ఉంది అని చెప్పుకోవడానికి ఒక్క అనుభవాన్ని సంపాదించుకున్నావా దేవుని? సూటిగానే అడుగుతాను. ప్రభువుకు ఉన్నటువంటి అనుభవం ఏంటంటే, వారం వారము దేవుని మందిరంలో కనబడేటువంటి మనస్తత్వం. ఇంకా యెరూషలేముకు వెళితే పగలంతా పరిచర్య చేసేవాడు, రాత్రి ఖచ్చితంగా ఒలీవల కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. ఆయన అనుభవాలు చాలా శ్రేష్టం. ఆయన పెందల కాడ లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్యమునకు వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేసే అనుభవం ఉంది. అవునా? శిష్యులు నిద్రపోతున్న రాత్రులు రాత్రులు ఆయన అనుభవాలు. అదే భక్తి జీవితంలో సత్యమును గురించినంటే దేవుని యొక్క అనుభవాలను మనం నేర్చుకోవాలి. ఆ అనుభవాలు మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. ఒకసారంట అనుభవాన్ని గురించి చెప్తారు. ఒకసారంట ఒక రాజుగారు మంచి పరిపాలన చేసి చనిపోయాడంట. వాడి కుమారుడు నిండు యవనస్తుడు రాజ్యానికి వచ్చి ఆ సలహాదారులను కూడా యవనస్తులను పెట్టుకున్నాడంట.
ఈ వీళ్ళందరూ లేనిపోని సలహాలు ఇస్తున్నారంట. ఈ రాజుకు ఒక ఆలోచన వచ్చిందంట, మన దేశంలో అంతా యువరక్తం ఉండాలి, ఈ ముసలోళ్ళు ముతకోళ్ళు వాళ్ళు తిండికే కానీ దేనికి పనికిరారు, కాబట్టి మన రాజ్యంలో ముసలోళ్ళు ఉండటానికి అవసరం లేదు, వాళ్ళని చంపి పారేయండి అని ఆజ్ఞ ఇచ్చాడంట. ఇక ఎక్కడికక్కడ ఈ ముసలోళ్ళని చంపేశారంట. ఒక కొడుకు వాళ్ళ తండ్రి అంటే చాలా ప్రేమ అంట. వాళ్ళ ఇంటి కింద సొరంగం తీసి వాళ్ళ నాన్నని ఆ గుహలో దాచిపెట్టి వాళ్ళ నాన్నకు రోజు అన్నపానాలు ఇక బయటికి కనపడతలే, అందరూ ఏమనుకున్నారు చచ్చిపోయాడు. ఇలా జరుగుతూ ఉంటే కొంతకాలానికి ఆ దేశంలో కరువు వచ్చిందంట. పాస్టర్ గారు ఎదురు చూడబాకు రారు వాళ్ళు. కొంతకాలానికి కరువు వచ్చిందంట. కొంతకాలానికి ఏమైంది? కరువు వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వర్షాలు లేవు, కరువు, ఉన్న తిండి ధాన్యాలన్నీ అయిపోయినాయి అంట. ఒకటి రెండు సంవత్సరాలకి తింటారు, ఏం చేస్తారు తగులుకొని పని బాటలేనప్పుడు ఇంక తింటమే. ఇక మూడో సంవత్సరానికి ఇప్పుడు వర్షాలు పడితే పంట వేయడానికి విత్తనాలు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క కరువు, ధాన్యం లేదు, ఏం చేయాలో అర్థం కాక అధికారులు రాజు తలలు పట్టుకుని అల్లాడిపోతుంటే ఇప్పుడు ఈ వృద్ధుడు ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకంట వాళ్ళ నాన్నకాడికి పోయి జరిగిన సంగతి చెప్పాడంట. ఇట్లా అయిపోయింది నా దేశం. అప్పుడు అన్నాడంట, అయ్యా నీ ఇంటి ముందు నువ్వు దున్ను నాయన, దున్ని కాస్త నీళ్ళు చల్లు అన్నాడంట. ఇక ఆ యవనస్తుడు ఎద్దులు పెట్టుకుని ఇంటి ముందు దున్ని దున్ని అర్థమైందా, ఇక నీళ్లు పెట్టాడంట. ఇక అన్ని రకాల మొక్కలు, ధాన్యపు మొక్కలు వచ్చినాయంట, కందులు, మినుములు, పెసలు, రాగులు, అయ్యో అన్ని మొలకలు ఎత్తినాయంట. వీళ్ళ పక్కన వాళ్ళు ఆశ్చర్యపోయి ఆ సంగతి అట్టపోయి అట్టపోయి రాజుగారికి అడిగిపోయిందంట. ఒరే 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 నువ్వు మాకు తెలియకుండా విత్తనాలు ఎట్లా దాచిపెట్టావురా, దీని రహస్యం చెప్పురా అన్నాడంట. ఏమీ లేదు రాజుగారు, మా ఇంటి ముందు దున్నాము. ఒకప్పుడు మనం పంటలు పండించాం కదా, ఆ పంటలు ఇంటి దగ్గర తెచ్చేటప్పుడు ఆ ధాన్యపు గింజలన్నీ భూమిలో పడి మనం తొక్కి లోపలికి పోయినాయి కదా, నేను దున్నినప్పుడు అవి మొలకలు ఎత్తున్నాను. అని నీకు ఈ తెలివి ఆడి నుంచి వచ్చింది అంటే అప్పుడు చెప్పాడంట, నువ్వు వృద్ధులను చంపమన్నా అందరు చంపేశారు, నేను మా నాన్నంటే ప్రేమతోటి దాచిపెట్టకు మా నాన్న చెప్పాడు, ఆయన అనుభవంతో చెప్పాడు అన్నాడు. హల్లెలూయా. ఇక అందరు ఇళ్ళ ముందు దున్నితే ఆ సంవత్సరం విస్తారంగా పంటలు పండి కడుపు తిన్నారంట దాచిపెట్టుకున్నారు. అనుభవ జ్ఞానం అనేది ఆ రోజు రాజ్యాన్ని బతికించింది. ఈరోజు నీ భక్తి జీవితంలో అనుభవ జ్ఞానం అనేది నీకుంటే నువ్వు భక్తి జీవితంలో క్రీస్తులో బ్రతికుంటావు. అనుభవ జ్ఞానం అనేది నీ జీవితంలో సంపాదించుకోకపోతే నీ ఆత్మీయ జీవితం ఒకరోజు పతనం అయిపోతుంది.
హల్లెలూయా. అనుభవం అందుకైనా ముసలాయన అనుభవం ఆ దేశాన్ని బతికించింది లేదా? అట్లానే భక్తి చేస్తున్నాం మనం. ఈ భక్తి జీవితంలో అనుభవాలను సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలి? అనుభవాలు, ఎక్స్పీరియన్స్. యేసు ప్రభుకున్న అనుభవం ఏంటో తెలుసా? యేసు ప్రభుకున్న అనుభవం, వారవారం మందిరానికి వెళ్తాడు, లేఖనాలు చదువుతారు, ప్రార్థన చేస్తారు. అందుకే భక్తి జీవితంలో ఆయన ఎక్కడా పడిపోకుండా స్థిరముగా నిలబడ్డారు. ఆయన ఒక సవాలు విసిరారు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనాను స్థాపించగలడా? హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఈరోజు నేను ఒక్క ప్రశ్న అడుగుతా, అడిగి ముందుకు తీసుకెళ్తా. నీ జీవితంలో అంటూ నీ భక్తి జీవితంలో నువ్వు చెప్పుకోవడానికి నీకు ఏ అనుభవం చెప్పు. సూటిగానే అడుగుతున్నాడు, ఒక తిరుగుడు ఎందుకు? నీ భక్తి జీవితంలో ఎన్ని సంవత్సరాల నీ భక్తి జీవితంలో నువ్వు నేర్చుకున్న అనుభవం ఒకటి చెప్తావా? దానియేలు గారిని అడిగామనుకో, ఆయన ఏమంటారు తెలుసా? నా భక్తి జీవితంలో నేను రోజుకు మూడు సార్లు ప్రార్థన చేయటం నేర్చుకున్నాను. హల్లెలూయా. ఏం చెప్తారు దానియేలు? చెప్పండి. నే మూడు సార్లు తింటాం కాదు, ప్రార్థన తింటాం అని చెబుతాడు, తింటాం పెడతా ఎప్పుడు తినేవారు కదా. మూడు సార్లు ఏం నేర్చుకున్నాడు? ప్రార్థన నేర్చుకున్నాడు. దానియేలు గారిని కదిలిస్తే అంతే, బాబు నేను సింహాల గుహలో వేస్తానని శాసనం వచ్చినా చేసుకున్నా మూడు సార్లు ప్రార్థన. అర్థమవుతుందా? దావీదుని అడిగామనుకో, నేను దివారాత్రులు వాక్యం ధ్యానం చేసే అనుభవం ఉంది నాకు, నేను దినానికి ఏడు సార్లు దేవుణ్ణి స్తుతించే అనుభవం ఉంది నాకు, నా భక్తి జీవితంలో అంటే చెప్పుకోవటానికి నాకు ఒక అనుభవం ఉంది. మరి మీకేం అనుభవం ఉంది చెప్పండి? ఏం చెప్తారు మీరు? రోషంగా తీసుకుని వాక్యం సిగ్గుగా తలంచండి. ఇన్ని సంవత్సరాలు నా భక్తి జీవితంలో నాకు ఒక అనుభవం లేదు, నాది ఒక భక్తి జీవితమేనా అని షేముగా ఫీల్ అవ్వండి. తప్పదు, షేముగా ఫీల్ అవ్వాలి మనం. ఏ వారం వారం ప్రార్థనకు వచ్చే అనుభవం ఏమన్నా సంపాదించుకున్నామా? వచ్చిన ప్రతిసారి పాటలు పాడే అనుభవం ఏమన్నా సంపాదించుకున్నామా? ప్రార్థన చేసే అనుభవం ఏమన్నా సంపాదించుకున్నామా? లేదా ప్రతిదినం ఉదయం సాయంత్రం ఇంటికాడ కూర్చొని ప్రార్థన చేసే అనుభవం ఏమన్నా సంపాదించుకున్నామా? లేదా వారానికి ఒక్క పూటన్నా, అదే రోజుకి ఒక్క పూటన్నా ఖచ్చితంగా నేను ప్రార్థన చేసుకుంటాను పాస్టర్ గారు, ఏముంది నీకు అనుభవం? లేదా వారానికి ఒక రోజు నేను ఉపవాసం ఉంటాను.
కొర్నేలి గారిని అడిగాను, ఒక అన్యుడు, కొర్నేలి గారు ఒక అన్యుడు, నేను పగలు మూడు గంటల కాడి తెగ ప్రార్థన చేసుకుంటున్నా అలుపు వచ్చింది నాకు అంటాడు. హల్లెలూయా. అందుకే దేవదూత ప్రత్యక్షమైంది. అన్యులు వాళ్ళ ఇంట్లో మొట్టమొదటిగా రక్షణ పొంది సంఘం కట్టబడింది. కొర్నేలి తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉన్నాడు. తన ఇంట్లో కూర్చోంటే రోజు పగలు మూడు గంటల కాడి నుంచి స్తోత్రం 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 ఎంత అయిందో అలిసిపోయేలాగా చేసుకుంటట్టు. మనకులాగా టైం పెట్టుకుని పదిసార్లు చూసుకోవడం అచ్చికలు అయిపోయింది లేదా, ఈ చూసే కాడ అయిపోయింది టైం, చేసే కాడ కాదు, ప్రార్థన చేసే దగ్గర కాదు, టైం చూసుకునే కాడే అయిపోద్ది మనకి. నాలుగు సార్లు చూస్తే నాలుగు నిమిషాలు అయిపోయా. హల్లెలూయా. ఎంత ప్రార్థనాపరుడు. ప్రతి దినము ప్రతి దినము అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన దానియేలు. అంటే అనుదినము సేవించే అనుభవం భక్తి జీవితం. రక్షణ పొందావు, భక్తి జీవితంలో సత్యాన్ని గురించిన అనుభవ జ్ఞానం ఏముంది మన జీవితంలో చెప్పుకోవటానికి? ఏముంది? నేను నెల నెల ఖచ్చితంగా బలారాధన తీసుకుంటానంటే ఒక్క నెల కూడా మానేయలేదు నా జీవితంలో అన్న వాళ్ళు ఉన్నారు అక్కడ చెప్పండి. ఒక ఒక్క సంవత్సరం లేదా ఒక రెండు వేల ఇరవై ఐదులోనూ ఒక రెండు వేల ఇరవై నాలుగు ఏదో ఒక్క సంవత్సరం అన్నా నేను అసలు ఒక్క వారం కూడా ఆగకుండా బాప్తిసం తీసుకున్నా, బలారాధన తీసుకున్నానండి అన్న అనుభవం ఉందా ఏమన్నా? దయచేసి ఆలోచన చేయండి. రక్షణ పొందిన మనం దేవునిలో ఎటువంటి అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం? నేను అడిగే ప్రశ్న ఒకటి, ఒక అనుభవం ఉందా చెప్పుకోవటానికి మన భక్తి జీవితం? ఎన్నాళ్ల నీ భక్తి జీవితంలో, ఇన్నేళ్ల నీ భక్తి జీవితంలో ఏమి అనుభవం ఒక్కటంటే ఒక్కటి? తెల్లవారుజామున లేచి రోజు ప్రార్థన చేస్తాను పాస్టర్ గారు, చెప్పగలుగుతావు? చెప్ప, నాకెళ్ళి చూసి చెప్పండి, సిగ్గుపడ్డారంటారు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేవు కాబట్టి సిగ్గు అనిపిస్తుంది కదా, ఉంటే ఎందుకు అనిపించింది? ఏం ఇప్పుడు మనం ప్రశ్న, ఇన్ని ఎన్ని సంవత్సరాలు నా భక్తి జీవితం నేను సాధించింది ఏంటి? వెనక్కి తిరిగి చూ చూసుకుంటే నేను సాధించింది ఏంటి? వారం వారం మందిరానికి వెళ్ళటం అన్నా నేర్చుకున్నాను కనీసం, నేను రోజు ప్రార్థన చేయటం అన్నా నేర్చుకున్నానా? రోజు తెల్లవారుజాము లేచి మొరపెట్టడం నేర్చుకున్నానా? రోజు వాక్యం చదవటం నేర్చుకున్నానా? రోజు పాటలు పాడటం నేర్చుకున్నాను? నేనేమి నేర్చుకున్నాను నా దేవునిలో?
అరణ్య మార్గాన అనుభవాలు నేర్పావు, ఉన్నత పరిచర్య జరిగించినావు. అరణ్య మార్గాన అనుభవాలు నేర్పావు, ఉన్నత పరిచర్య జరిగించినావు. తడబడినాను, తత్తరిల్లినాను, కనికరించి నన్ను నిలువబెట్టిన. అనుభవాలు ఏం చేస్తాయి? తడబడినప్పుడు, తత్తరిల్లినప్పుడు నిలబెడతాయి. హల్లెలూయా కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యంలోని సారాంశం ఏంటంటే, యేసుక్రీస్తులో అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకున్నాం, అనుభవాలు సంపాదించుకున్నాం. నేననేది వారం వారం ఖచ్చితంగా వారానికి ఒక పూట ఉపవాసం ఉంటుంది, నెలకొక రోజు ఒక రాత్రి అంతా ఉపవాసం ఉండటం, ప్రార్థనలో మెలకువగలిగి ఒక ప్రార్థన రాత్రి చేసుకోగలుగుతాం. నెల నెల నెలలో ఒక్క పూట. మోషేని అడిగామనుకో మోషేని అడిగామనుకో నేను లేస్తే పండు మీదకి వెళ్తానండి ప్రార్థన కంటే. ఆయన నలభై రోజులు ఫాస్టింగ్ చేయడం ఎంత తేలికో అర్థమైందా? మనం నలభై రోజులు అంటే అల్లాడిపోతాం, రోజుకొక పూట ఉపవాసం ఉంటే. డాక్టర్ అంట, లేకపోతే పాస్టర్ గారు అంట, అమ్మ అంట, నాన్న అంట, అంట. అవునా కదా? హల్లెలూయా. ఎన్ని సాకులు. కానీ మోషే గారిని అడిగితే ఎనభై ఏళ్ళు దాటినప్పటికీ తక్కువ వెళ్ళిపోతారు, పండుగ ఎనభై ఏళ్ళకి. ఆ అనుభవాలు మన జీవితంలో మనం సాధించుకోవాలి. నేను చర్చలో ఒక్క అనుభవం సంపాదించుకోవాలి. రేపు యేసు ప్రభువుకి అడిగి కనుక నా భక్తి జీవితంలో నువ్వేం నేర్చుకున్నా చెప్పంటే, నేను రోజు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయటం నేర్చుకున్నాను ప్రభు. ధైర్యంగా చెప్పొచ్చు. నేను వారం వారం ప్రార్థనకి వెళ్ళటం నేర్చుకున్నాను ప్రభు. ప్రతి బల్లారాన్ని నేను మానకుండా తీసుకున్నాను ప్రభు. నేను ఉదయం సాయంత్రం నీ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నానుగా రోజు. నేను వారానికి ఒక రోజు ఉపవాసం ఉన్నానుగా. నేను నెల నెల ఖచ్చితంగా దశంభాగం ఏంటో నేను నేర్చుకున్నానుగా ప్రభు. ఏం అనుభవాలు నేర్చుకున్నాం మనం క్రీస్తులో? మీ విజ్ఞతకే వదిలేస్తాం. అర్థమైందా? అంటే ఏంటి? మీ ఆలోచనకే ఈ వాక్యాన్ని వదిలిపెడుతున్నాం. మీరు ఆలోచన చేయండి. ఇక ప్రార్థన చేసుకోబోతున్నాం. కళ్ళు మూసుకుని దేవుడికి ఏం చెబుతారు? ఒకవేళ ఇప్పటికీ సంపాదించుకోకపోతే ఈ రోజే ఒక నిర్ణయం తీసుకో. నేను దేంట్లో ఒక దాంట్లో సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగి నేను బతకాలని చే ఇంకా నా వయసు ఎంత ఉందండి? ఇప్పుడు వృద్ధులు కూడా ఉన్నారు కదా, పెద్దోళ్ళు. అమ్మా ఇక మీకు ఎంత ఉంది ఆయుష్ మహా అయితే? మీ మిగిలిన శేష జీవితంలో నన్ను మీరు ఒక అనుభవాన్ని సంపాదించుకుని చచ్చిపోతారు.
మన మన బొట్టులు నడి వయసుకు వచ్చాం. ఈ నడి వయసు నుంచి అన్న కనీసం ఎంతో కొంత సాధించుకోవాలి భక్తిలో. చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నుంచి యవనస్తులు ఉన్నారు. నా మాట వినండి, భక్తి జీవితంలో ఒక అనుభవం అంటూ నీకు ఉండాలి. ఒకటి కాదు పది సంపాదించుకో మంచిది. ఇంకా దేవుడి మాటలు ఫలింపు చేయను కాక. ఆమేన్.